పోలీసు విచారణను ఎదుర్కోలేక ప్రముఖ దర్శకులైనటువంటి ram gopal varma పరారీలో ఉన్నారని, పరారీలో ఉన్నటువంటి ram gopal varma కోసం ఆంధ్రప్రదేశ్ పోలీసులు గాలింపు చేపడుతున్నారు అంటూ కొన్ని వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో ram gopal varma ఈ వార్తల మీద స్పందించారు. తాను అరెస్టుకి భయపడే రకం కాదని, తానెక్కడికి పారిపోలేదు అంటూ ram gopal varma మీడియాకి వరుస ఇంటర్వ్యూలు ఇస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ram gopal varma అరెస్టుకి భయపడి పారిపోయాడా? అసలు నిజంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు ram gopal varma కోసం గాలిస్తున్నారా లేదా? ఒకవేళ గాలిస్తూ ఉంటే మీడియాకి ఇంటర్వ్యూ ఇస్తున్నటువంటి రామ్ గోపాల్ వర్మని ఎందుకు విచారణకి పిలవడం లేదు అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankammarao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
కృష్ణ,
పోలీసు విచారణని ఎదుర్కోలేక ram gopal varma పరారీలో ఉన్నారని, పరారీలో ఉన్న ram gopal varma కోసం ఆంధ్రప్రదేశ్ పోలీసులు గాలిస్తున్నారు అంటూ కొన్ని వార్తలు వచ్చాయి. అవంతా అవాస్తవాలు అంటూ ram gopal varma వాటి మీద స్పందించడం జరిగింది. మీడియానే తప్పుడు కథనాలు ప్రచారం చేస్తుంది అంటూ ఆయన మీడియాకి ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నారు. నేను అరెస్టుకు భయపడే రకం కాదు, నేను ఎక్కడికి పారిపోలేదు అంటూ ram gopal varma చెప్తూ ఉన్నారు. ఏంటి సార్, మీడియాకేమో ram gopal varma ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నారు, నిజంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు కనుక ram gopal varma కోసం గాలిస్తూ ఉంటే మరి రామ్ గోపాల్ వర్మని ఎందుకు విచారణ చేపట్టడం లేదు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఆరు బృందాలుగా అతని కోసం మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పి చెబుతున్నారు. ఆరు బృందాలుగా, ఒకటి కాదు రెండు కాదు. తర్వాత ఇప్పుడు సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చిన తర్వాత గూగుల్ టేక్అవుట్ ద్వారా ఎక్కడున్నారో కనిపెడుతున్నారని చెప్పి వాళ్ళే చెబుతున్నారు. పోలీసుల చేతులు విస్తృతమైనటువంటి అధికారాలు ఉంటాయి, అవకాశాలు ఉంటాయి, సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోనూ ఉంటుంది. మరి అలాంటి వ్యక్తి ఎక్కడెక్కడో ఎవరెవరికో ఈరోజు ఆయన మాట్లాడుతున్నాడు, మాటామంతి జరుపుతూ ఉన్నాడు, మరి వీళ్ళకి ఎందుకు దొరకట్లేదు అనేది ఒక ఒక అంశం.
ఎగ్జాక్ట్లీ. అంటే మీరు కూడా చూసుంటారు, ఒక ప్రముఖ ఛానల్కి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చాడు.
అదే అదే చెప్తున్నా, అదే ఇవన్నీ జరిగేటప్పుడు ఇక్కడ ప్రజలకి ప్రభుత్వానికైనా అంటే ప్రసార మాధ్యమాలకు బాధ్యత లేదా? అతనితోటి మాటామంతి జరుపుకోవడానికి ఉన్న అవకాశం, పలానా చాట మేము వెళ్తున్నాం మాటామంతి జరుపుతున్నాం అని చెప్పని మరి ప్రభుత్వానికో లేకపోతే ఈ పోలీసులకో చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకి మాత్రం లేదా? అంటే వాళ్ళు ఇలాంటి దాన్ని
అంటే మీడియాకి దొరికినటువంటి ram gopal varma మరి పోలీసులకి ఎందుకు దొరకడం లేదు?
సరే పోలీసులు తప్పే అనుకుందాం, పోలీసులు చేయట్లేదే అనుకుందాం, కాసేపు పోలీసులు దాన్ని మభ్య పెడుతున్నారు, ఎవరో కాపాడుతున్నారే అని అనుకుందాం.
ఓకే.
వాళ్ళకి సమాచారం ఇచ్చి ఇదిగో మేము సమాచారం ఇచ్చాము, ప్రభుత్వం స్పందించలేదని చెప్పి ప్రభుత్వం మీద ఈ మీడియా వాళ్ళు ఎందుకు మాట్లాడు?
ram gopal varma మాత్రం అసలు పోలీసులు నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారంటూ ఎక్కడా చెప్పలేదు, విచారణకి నేను హాజరు కాని నేపథ్యంలో వాళ్ళు నన్ను విచారించేందుకు మాత్రమే ఇంటికి వచ్చారంటూ వాళ్ళు చెప్తున్నారంటూ ఈయన చెప్తూ ఉన్నాడు.
మరి ఇంటికాడ ఎందుకు లేడు ఆయన? నేను పారిపోలేదు, నాకు భయం లేదు, నేను ఎదుర్కొంటాను, నేను పోటుగాడిని అని చెప్పాను అనే ram gopal varma మరి ఇంటికాడ ఎందుకు లేడు? వాళ్ళకి సమాధానం ఎందుకు చెప్పలేదు? ఆ రోజు ఒంగోలు వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి విచారణ ఎందుకు పాల్గొనట్లేదు?
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఆయన ఇంకోటి పెట్టాడు, మీరు అర్థం చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ప్రతీకార రాజకీయాలు చేస్తారని, ప్రతీకార చర్యలకు చేస్తారని అయితే నేను భావించట్లేదు. నేను చెప్పిన ప్రచారాలు కావచ్చు, నేను చేసిన చిత్రాలు కావచ్చు, వాటి వల్ల ఒక్క ఓటు కూడా మారిందని నేను అనుకోవట్లేదు. ప్రజలు ఇవన్నీ విశ్వసించలేదు కాబట్టి నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చారు, ఆ ప్రభుత్వాన్ని శిక్షించారు. ఇదే కదా ఆయన చెప్పింది. మరి అంత సూక్తులు, అంత వేమన శతకాలు, అంత సుభాషితాలు చెప్పే ram gopal varma ఈరోజు వాళ్ళ ముందు దగ్గరికి వెళ్ళి అవును నేను ఇలా చేశాను, దాని ప్రచారం కోసమే చేశాను.
నేను నన్ను నమ్ముకొని ప్రొడ్యూసర్ షూటింగ్ పెట్టుకున్నారు, నేను ఇప్పుడు విచారణకు కనుక హాజరైతే ఆ డేట్స్ అన్నీ కూడా ఇప్పుడు అడ్జస్ట్ కాని నేపథ్యంలో అంటే ప్రొడ్యూసర్ లాస్ అయ్యే అవకాశం ఉంది అంటూ ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు కదా.
ఎక్కడ షూటింగ్ చేస్తున్నాడు, ఎక్కడ షూటింగ్ చేస్తున్నాడు, ఏం జరుగుతుంది, వీళ్ళు ఎప్పుడు విచారణకు రమ్మన్నారు, ఎప్పుడు షూటింగ్ చేస్తున్నాడు అంటే చిత్రాల గురించి నాకు తెలియదు, ఇంకా కొత్త ఏం కాదు, నేను దాంట్లోనే ఉండేవాడిని.
మీరు ప్రొడ్యూసరే,
ఇవన్నీ చెప్పుకోవడానికి చాలా ఉంటాయి. ఇప్పుడు అతను ఎక్కడున్నాడు, ఏ చిత్ర షూటింగ్ అదే చెప్పొచ్చు కదా, నేను పలానా చిత్ర షూటింగ్లో ఉన్నాను, మరి అవన్నీ చెప్పట్లేదు.
అవన్నీ చెప్పట్లే.
ఇంకా దాంట్లో ఏముంది చెప్పండి? నిజంగా ఆయన చిత్ర షూటింగ్లో ఉండి ఇదిగో నాకు ఇప్పటి నుంచి ఇప్పటి వరకు మొద మొదటి షెడ్యూల్ ఇది ఉంది, ఇది పూర్తయిన తర్వాత నేను వస్తాను, ఈ వెలుసుబాటు ఇవ్వండి అంటే అప్పుడు వీళ్ళు ఇవ్వకపోతే మనం వీళ్ళని కూడా తప్పట్టచ్చు. ఎందుకంటే మీరు అన్నట్టు నిర్మాత ఏదో నష్టపోతున్నాడని చెప్పిన భావంతో. అదేమి చెప్పకుండా నేను ఎక్కడ ఉన్నాను షూటింగ్ చేస్తున్నానంటే అది ఎట్లా పద్ధతి అవుతుంది? అలాగే పోలీసుల వైఫల్యం కూడా ఇక్కడ ఉందని చెప్పి చెప్పాలి. అలాగే ప్రసార మాధ్యమాలు కూడా నేను అదే అడుగుతున్నాను, ప్రసార మాధ్యమాలకు బాధ్యత లేదా?
ఓకే.
ఇదే ప్రసార మాధ్యమాలు కదా ప్రచారం చేస్తుంది. అతను ఎక్కడెక్కడో ఉన్నాడు, వీళ్ళు పట్టుకోలేకపోతున్నారు, పోలీసులు బృందాలుగా విడిపోయి అంటున్నారు, కానీ ram gopal varma ఇక్కడే ఉన్నాడు, వీళ్ళు పట్టుకోవట్లేదు అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత వీళ్ళకి కూడా ఉంది కదా. లేదు పలానా చాటు మమ్మల్ని రమ్మన్నాడు, మేము వెళ్తున్నాము, మా పని అయిపోయిన తర్వాత మీరు రండి అని, లేదా జరిగేటప్పుడు ఇదిగో పలానా చాటు మా వాళ్ళు ఆయనతోటి మాట మంది పంచుకుంటున్నారు, దా ఆయన చెప్పినని మేము ప్రసారం చేయబోతున్నాము, మా సమయం ఇది అయిపోతుంది, మీరు వచ్చి పలానా చాటు ఉన్నాడు అదుపులో తీసుకోమని చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకి లేదా?
కానీ ఆ ఇంటర్వ్యూలో ఆ ఇంటర్వ్యూలో ఉన్నటువంటి జర్నలిస్ట్ క్లియర్గా చెప్తూ ఉన్నారు, ram gopal varma కోసం పోలీసులు గాలిస్తున్నారు, ram gopal varma తప్పించుకొని తిరుగుతున్నారు, ram gopal varma పరారీలో ఉన్నారంటూ మీడియానే కథనాలు రాసింది, ఇది మీడియా సృష్టి అంటూ జర్నలిస్టు.
ఇది నేను అడిగేదానికి అంటే అతను మీడియా కదా, అతను మీడియా కదా, పైనుంచి ఏమైనా ఊడిపడ్డా? మరి అతను చెప్పాలి, అదే నేను అడుగుతుంది, అతను ఎందుకు చెప్పట్లేదు? ఈ మాట అంటున్నాడు కదా, పోలీసులకు సమాచారం అతను ఇవ్వచ్చు కదా, లేదా ప్రభుత్వ పెద్దలకు అతను చెప్పొచ్చు కదా బహిరంగంగా, ఇదిగో నేను పలానా చాటు ram gopal varma ఉన్నాడు, నేను అతనితోటి మాట మంది పంచుకోవడానికి వెళ్తున్నాను. వాస్తవంగా వాళ్ళకి బాధ్యత లేదా?
ఇంతకీ ఆంధ్రప్రదేశ్ పోలీసులు ram gopal varma కోసం గాలింపు చర్యలు చేపట్టారా, చేపడుతూ ఉన్నారా ఇప్పుడు కూడా?
చేస్తున్నారు, అందులో లోపభూయిష్టంగా ఉంది. అదే నేను అడుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు సాంకేతికంగా ఇంత పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చిన తర్వాత ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉంది అని చెప్పనే కదా మాట్లాడుతుంది. వేరే వాళ్ళ ద్వారా మాట్లాడితే వాళ్ళు ఏం చేయలేరు కదా, అదొకటి వాస్తవం కదా.
అవును. కానీ Ram Gopal Varma mobile switch off చేసిన తరువాత ఆయన ఒక వీడియో చేసి ఆయన సోషల్ మీడియా ద్వారా పోస్ట్ పెట్టారు.
అసలు ఇవన్నీ కాదండి.
ఆ పోస్ట్ ద్వారా కనుక్కోవచ్చు కనుక్కోవాలనుకుంటే. తరువాత మీడియా ఛానల్స్కి కూడా ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నారు, వాటి ద్వారా కూడా పోలీసులు ఎంక్వైరీ చేయొచ్చు. కానీ ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థలో జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి కొంతమంది అన్యాయులు ఉన్నారు. వారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు, అందుకే రామ్ గోపాల్ వర్మని తప్పిస్తున్నారు అనేటువంటి వాదనలు కూడా తెర మీదకి వస్తూ ఉన్నాయి. వీటి మీద ఏమంటారు?
ఇప్పుడు ప్రభుత్వానికి కొన్ని ప్రాధాన్యతలు ఉన్నాయి. ఇప్పుడు ram gopal varma పెద్ద ప్రాధాన్యత అయితే కాదు, వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తున్నారు.
ప్రాధాన్యత కానప్పుడు ఆరు బృందాలుగా ఎందుకు ఇప్పుడు గాలింపు చర్యలు చేపడుతున్నట్టు?
ఇప్పుడు అతను ఎక్కడో దాక్కొని, కలుగులో దాక్కొని నేను వీడియో చేస్తున్నాను అని అన్నాడు అనుకో, ఇప్పుడు ఇక్కడుండి నేను మీతో మాట్లాడుతున్నా, ఇక్కడుండి మీరు మాట్లాడుతున్నా, మీరు ఒక మూడు గంటల తర్వాత నాలుగు గంటల తర్వాత దీన్ని విడుదల చేస్తారు. ఈలోపు నేను ఇంకో ప్రదేశానికి వెళ్తాను. నేను ఇక్కడ మాట్లాడిన దాన్ని బట్టి వాళ్ళు ఇక్కడికి వస్తారు, సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో ఉండేదానికి. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఎక్కడికి వెళ్తాను మీకు అయితే చెప్పను కదా, నా దావలో నేను వెళ్ళిపోతాను. ఈ మూడు నాలుగు గంటలు నేను ఇంకోసాటికి వెళ్ళి ఇంకో వీడియో చేస్తాను. దీన్ని పట్టుకుంటే అది కాదు కదా ఇప్పుడు పరిష్కారం, అదే ప్రాధాన్యత అయితే కాదు కదా. ఆరు బృందాలుగా మీరు అన్నట్టు ఇక్కడికి వస్తారు. ఇప్పుడు వాళ్ళు మాట్లాడినటువంటి బిగ్ టీవీకి వెళ్తారు, లేకపోతే ఇంకోసాటికి వెళ్తారు, వాళ్ళతో మాట్లాడతారు. వాళ్ళకి తెలియాలి కదా ఎక్కడున్నాడు ఏంది అనేది. వాళ్ళు చెబుతారు మేము పలానా చాటుకి వెళ్ళింది, అక్కడ ఉన్నాడు కదా అతను, అక్కడే ఉండేవాడే ఇంటికాడి నుంచి ఇంటర్వ్యూలు చేయొచ్చుగా. అతను అంత గొప్పవాడయ్యి అంత భయం లేని వాడైతే
మరి rgv నేను పరారీలో లేను అంటూ ఆయన చెప్తున్న నేపథ్యంలో ఎగ్జాక్ట్లీ సార్, అదే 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 అడుగుతున్నా సార్.
పరారీలో ఉన్నాడు, భయపడ్డాడు. కృష్ణ పరారీలో ఉన్నాడు, భయపడ్డాడు.
ఇప్పుడు rgv నేను పరారీలో లేను, నేను భయపడడం లేదు, నేను అరెస్ట్కి ఏ రోజు భయపడనని చెప్తున్న నేపథ్యంలో మరి పోలీస్ విచారణకి ఎందుకు హాజరవట్లేదు ఆయన?
అతను భయపడ్డాడు, భయపడుతున్నాడు, పరారీలో ఉన్నాడు, ఇది మాత్రం వాస్తవం, దాంట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు.
ఏంటి ఈరోజు ఏదన్నా తీర్పు వస్తుంది, తీర్పు ఆయనకు అనుగుణంగా వస్తే ఆ తర్వాత బయటకు వద్దాం అనేటువంటి ఉద్దేశంతో ఆయన తప్పించుకొని తిరుగుతున్నాడా?
నిస్సందేహంగా నిస్సందేహంగా అదే అది ఇప్పుడు క్వాష్ పిటిషన్ వేసాడు కాబట్టి అతను కనుక అనుకూలంగా వస్తే అప్పుడు రొమ్మిరుచుకొని బయటకు వచ్చి మళ్ళీ మాట్లాడతాడు.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే అవకాశం ఉండా కూడా వీళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకునే వాళ్ళకున్న ప్రాధాన్యత వాళ్ళకు ఉంటాయి, వాళ్ళకు పరిధులు ఉంటాయి.
సో మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నాడు ram gopal varma. ఆయన భయపడే, అంటే అరెస్ట్కి భయపడే ఆయన తప్పించుకు తిరుగుతున్నాడని చెప్తున్నారు.
ఆయన చిత్రాలలో ఇలాంటి సన్నివేశాలు ఎదురైనప్పుడు, ఇలా దొంగ పారిపోతున్నప్పుడు, ఇలా హంతకుడు పారిపోతున్నప్పుడు అతన్ని పోలీసులు పట్టుకుంటే ఏ విధంగా చేశారో అతని చిత్రాల్లో చూపించాడు కాబట్టి అదే తనకు ఎదురవుతుందన్న భయం కొద్దీ పారిపోతున్నాడని నేను అంటున్నాను.
ఓకే ఓకే
అంటే భయం అనేది అతనికి వచ్చేసింది, అందుకనే పారిపోయాడని చెప్పి నేను చెబుతున్నాను.
ఓకే
అతను ఎప్పుడు కూడా వివాదాలకి ప్రచారానికి ప్రాముఖ్యత ఇస్తాడు కాబట్టి ఇది కూడా అతను ప్రచారం అని భావిస్తున్నాడు. చివరికి అతని కొంప అతనే ముంచుతుంది. నిజంగా అతను కనుక మొట్టమొదటిసారి వచ్చేసి వివరణ ఇచ్చినట్టయితే ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చేసి పంపించి ఉండేవాళ్ళు.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు అతను కావాలని ఇరుక్కుంటున్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ దొరికితే అక్కడ తీసుకొస్తారు
అంటే విచారణకి వెళ్తే అరెస్ట్ చేస్తారేమో అన్నటువంటి భయంతోనే ఆయన తప్పించుకుని తిరుగుతున్నారంటారు.
నిస్సందేహంగా. ఆ భయం అనేది అతనికి ఉంది, అందుకని ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఓకే okay okay sir, thank you so much.
Thank you.